హాయ్, మన ముందు క్లాస్లో బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాట్లు లేదా ఉద్యమాల గురించి చెప్పుకోవడం జరిగింది. అయితే ఆ టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మనం చెప్పుకునేటువంటి టాపిక్ ఏంటంటే సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు. ఇది ఒక కొత్త చాప్టర్ అండి, సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు. దీన్నే మనం సాంఘిక మత సంస్కరణ ఉద్యమాలు అంటాము, లేదా సామాజిక జాగృతి అని చెప్పి చెప్పడం జరుగుద్ది. అయితే ఈ టాపిక్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ టాపిక్ నుంచి రెండు ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ టాపిక్ని మీరు చాలా జాగ్రత్తగా చదువుకుంటే మంచిది. అయితే చూడండి, ఈ టాపిక్లో సారీ ఈ చాప్టర్లో మనకి ఏమేమి టాపిక్స్ ఉంటాయంటే బ్రహ్మ సమాజం అనేటువంటి ఒక టాపిక్ గురించి చెప్పుకుంటాము. ఇది పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో ఏర్పడింది. దీని తర్వాత ఆర్య సమాజము, ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఏర్పడింది. తర్వాత ప్రార్థనా సమాజం, ఇది పద్దెనిమిది వందల అరవై ఏడులో ఏర్పడిందండి. తర్వాత దివ్యజ్ఞాన సమాజం, ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఏర్పడింది. అయితే దివ్యజ్ఞాన సమాజానికి మరొక పేరు థియోసాఫికల్ సొసైటీ అంటాము. దీని తర్వాత రామకృష్ణ సమాజం లేదా రామకృష్ణ మిషన్ అంటాము. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఆరు లేదా ఎనభై ఏడు సంవత్సరంలోని ఒక్కొక్క బుక్లో ఉండొచ్చండి. అయితే చూడండి, ఇయర్ ఇంపార్టెంట్ కాదు ఇక్కడికి వచ్చేటప్పటికి, అది జాగ్రత్త చూడండి. దీని తర్వాత కొంతమంది సంఘ సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి కృషి, తర్వాత ముస్లిం మతానికి సంబంధించినటువంటి సంస్కరణ ఉద్యమము, తర్వాత సిక్కులు తమ మతాని కోసం చేసినటువంటి సంస్కరణ ఉద్యమాలు, అలాగే పార్సీలు తమ మతం కోసం చేసినటువంటి ఉద్యమాలు, అలాగే కుల ఉద్యమాలు, అంటే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు తమ యొక్క హక్కుల కోసం చేసేటువంటి ఉద్యమాల్ని కుల ఉద్యమాలు అంటాము. ఇదొక కాన్సెప్టు. తర్వాత ప్రతి మత సంస్కరణ ఉద్యమాలు అంటాం, ఇదొక కాన్సెప్ట్ అండి. చూడండి, మత సంస్కరణ ఉద్యమం అంటే ఏమని చెప్పాను? మతాల్లో ఉన్నటువంటి లోపాలన్నింటినీ తొలగించి తమ మతాన్ని అభివృద్ధి చేయడం కోసం చేస్తే దాన్ని మత సంస్కరణ ఉద్యమం అంటాం. అయితే అలాంటి ఉద్యమానికి వ్యతిరేకంగా చేస్తే దాన్ని ప్రతి మత సంస్కరణ ఉద్యమం అంటాం. చూడండి, వీళ్ళు లోపాలను సవరించడం కోసం కృషి చేస్తారు, అయితే వీళ్ళు తప్పుపడుతూ వీళ్ళు తిరుగుబాటు చేస్తారు, I mean ఉద్యమం చేస్తే దాన్ని ప్రతి మత సంస్కరణ ఉద్యమం అంటాం. ఇవి ఈ యొక్క చాప్టర్లో ఉన్నటువంటి కాన్సెప్ట్లు అండి. ఇవి మనం ఒక ఆర్డర్లో చెప్పుకోవడం జరుగుద్ది. అయితే జాగ్రత్త చూడండి, ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్. మ్యాక్సిమం చిన్న చిన్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఈ ఐదు పాయింట్ల నుంచే మ్యాక్సిమం బిట్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇటీవల కాలంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి విధి విధానాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నాయి కాబట్టి ఈ బిట్ ఇంపార్టెంట్, ఈ బిట్ ఇక్కడి నుంచి వచ్చింది అని చెప్పడం అనేది టైం వేస్ట్ పని. మీరు వాడు ఎలా ఇచ్చినా సరే మనం అటెంప్ట్ చేయాలంటే ఆ కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ కాన్సెప్ట్కి సంబంధించి మొత్తం నాలెడ్జ్ అంటే డేటా ఎంతైతే ఉందో అంతా మనం నేర్చుకుంటే వాడు ఎలా ఇచ్చినప్పటికీ మనం ఆన్సర్ చేయొచ్చండి. ఒకవేళ మరీ కష్టమైన ప్రశ్న ఇస్తే అది ఎవరూ అటెంప్ట్ చేయలేరు. అలాంటి ఒక కష్టమైన ప్రశ్న కోసం మనం ఎక్కువ బుక్కులు చదవడం కానీ ఎక్కువగా నేర్చుకోవడం కానీ మనకి టైం వేస్ట్. ఓకే, కాబట్టి జాగ్రత్తగా చూడండి. మ్యాక్సిమం మీ గ్రూప్ టూ వరకు మ్యాక్సిమం నేను చెప్పేటువంటి డేటా ఆల్మోస్ట్ సరిపోతుందండి. ఒకవేళ సరిపోదనుకుంటే మీరు వేరేది ప్రిపేర్ అవ్వచ్చు, తప్పేం కాదు. అయితే చూడండి, వాడు అడిగేటువంటి విధానం ఇటీవల కాలంలో ఎక్కువగా దేని నుంచి ఇస్తున్నాడంటే మ్యాచింగ్స్ ఇస్తున్నాడు. కాబట్టి ఇక్కడ వీటి నుంచే మ్యాక్సిమం ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. చూడండి ఎలా ఇస్తాడంటే ఒక సైడు సంస్థ పేర్లు ఇస్తాడు, ఒక సైడు ఇయర్స్ ఇస్తాడండి. కాబట్టి వాటిని మ్యాచ్ చేయమంటాడు. లేదా ఒక సైడ్ ఇయర్స్ ఇస్తాడు, మరొక సైడు ఈ సంస్థను స్థాపించినటువంటి వ్యక్తి పేర్లు ఇస్తాడు, వాటిని మ్యాచింగ్ చేయమని చెప్తాడు. కాబట్టి ప్రతి అంశాన్ని మనం క్లియర్గా తెలుసుకుంటే వాడు ఎలా ఇచ్చినా మనం అటెంప్ట్ చేయొచ్చు. కాబట్టి జాగ్రత్త ప్రిపేర్ అవ్వండి. ఈ కాన్సెప్ట్ అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, అయితే చూడండి ఈ కాన్సెప్ట్ల గురించి మనం చెప్పుకుంటాము. అయితే చూడండి ఈ యొక్క చాప్టర్ పేరేంటి? సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు. అయితే అసలు దీని యొక్క సారాంశం ఏంటి అంటే చూడండి, ఈ వీటి అన్నిటి యొక్క సారాంశం ఈ పేర్లోనే వస్తుంది. ఏంటి అంటే సామాజిక అంటే సమాజంలో ఉండేటువంటి అంశాలు, మత అంటే మతానికి సంబంధించినటువంటి అంశాలు, అంటే దేవుడికి సంబంధించినటువంటి అంశాలు. వీటిలో ఉన్నటువంటి లోపాలను సవర్ సరిదిద్దుతూ అభివృద్ధి చేయడం కోసం చేస్తే దాన్ని సంస్కరణ అంటాం. చూడండి, సమాజంలో ఉండేటువంటి అంశాలు అలాగే మతంలో ఉండేటువంటి అంశాలను సరిదిద్దుతూ చేసేటువంటి ఉద్యమాన్నే సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు అంటాం. అయితే ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సామాజిక అంశాలంటే దురాచారాలుగా చెప్పచ్చు సింపుల్గా. సమాజంలో ఉండేటువంటి దురాచారాలు అంటే దురాచారాలు అంటే ఏంటి? సతీ సహగమనం, తర్వాత బాల్య వివాహాలు, తర్వాత స్త్రీని తక్కువగా చూడడం, తర్వాత అస్పృశ్యత, ఇలాంటి వాటిని ఏమంటామంటే సామాజిక దురాచారాలు అంటాం. తర్వాత మతానికి సంబంధించి ఏం చెప్పుకుంటామంటే మూఢ విశ్వాసాలు. మూఢ విశ్వాసాలు అంటే మూఢ నమ్మకాలను కూడా అంటాం. మూఢ విశ్వాసాలు అంటే ఏంటో చూడండి, మనకి దేవుడు కనిపించడు, ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుని పూజిస్తూ ఉంటారు. ఆ పూజించేటప్పుడు కూడా ఏం చేస్తారు, కొంతమంది నరబలులను ఇస్తూ ఉంటారు, కొంతమంది పూజల కోసం ఏం చేస్తారంటే యజ్ఞయాగాదులు చేయడము, తర్వాత ఉపవాసాలు చేయడము, ప్రసాదాలు పెట్టడం. ఇలా ఏమవుద్దంటే ఈ మతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
మనం ఏదైనా ఒక వంట చేసుకున్నాం అనుకోండి, లేకపోతే ప్రసాదం వండుకున్నాం అనుకోండి, మనం ఫస్ట్ దేవుడికి పెడతాం, అంతే తప్ప ఆకలితో ఉన్నటువంటి ఒక వ్యక్తికి పెడితే వాడు బ్రతుకుతాడనే ఆలోచన కూడా మర్చిపోతాం. అంటే మనిషి కంటే మతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అయితే చూడండి, అలా దేవుడి కోసం మనం పెట్టుకున్నటువంటి విధి విధానాలనే మూఢ విశ్వాసాలు అంటాం. కాబట్టి చూడండి, ఈ దురాచారాలను అంతమొందించడం కోసం, అలాగే ఈ మతంలో ఉన్నటువంటి మూఢ విశ్వాసాలని అంతమొందించడం కోసం చేసినటువంటి ఉద్యమాలే సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు. అయితే చూడండి, ఈ ఉద్యమాలు పంతొమ్మిదవ శతాబ్దం ఆరంభం నాటికి ప్రారంభమయ్యాయండి. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో ఈ సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు అనేవి ప్రారంభమయ్యాయి. అదేంటి మరి పంతొమ్మిదవ శతాబ్దం ఆరంభం వరకు మరి ఈ ఉద్యమాలు ఎందుకు స్టార్ట్ అవ్వలేదు, అప్పుడు ఎందుకు స్టార్ట్ అయ్యాయంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ ఉద్యమాలు పంతొమ్మిదవ శతాబ్దం ఆరంభం నాటికి స్టార్ట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి అంటే చూడండి, ఒకటి ఆంగ్ల విద్య. ఆంగ్ల విద్య ఈ ఆంగ్ల విద్యని పద్దెనిమిది వందల ముప్పై ఐదు మార్చ్ ఏడున భారతదేశంలో అఫీషియల్గా ప్రకటించారండి. మన యొక్క రాజభాషగా ఆంగ్ల విద్యని భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేశారు. ఎవరండి? William Bentinck. William Bentinck. అయితే దీనికి కృషి చేసినటువంటి భారతీయుడు ఎవడని అడిగాడు అనుకోండి, రాజా రామ్మోహన్ రాయ్. రాజా రామ్మోహన్ రాయ్. అయితే ఏ కమిటీని సిఫార్సు మేరకు అన్నాడు అనుకోండి, Lord Macaulay. Lord Macaulay. Okay, అది చూడండి, ఈ లార్డ్ మెకాలే కమిటీ సిఫార్సు మేరకు ఈ రాజా రామ్మోహన్ రాయ్ కృషి మేరకు విలియం బెంటింక్ పద్దెనిమిది వందల ముప్పై ఐదు మార్చి ఏడున భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెడతారు. ఈ ఆంగ్ల విద్యే భారతదేశంలో సామాజిక మత సంస్కరణోద్యమాలు చెయ్యాలి అనేటువంటి కోరికని బలపరుస్తుంది. ఎలా అంటే ఈ ఆంగ్ల విద్య వల్ల భారతదేశంలో ఐక్యత బాగా పెరుగుద్దండి, ఐక్యతాభావం బాగా పెరుగుద్ది. అదేంటి ఆంగ్ల విద్యను అంటే విద్యను అభ్యసించడం వల్ల ఏం పెరగాలి? జ్ఞానం పెరగాలండి. ఏం పెరగాలి? జ్ఞానం పెరగాలి. కానీ నేనేమంటున్నాను, ఐక్యతాభావం పెరిగింది. ఎందుకు అంటే ఈ ఆంగ్ల విద్యను అభ్యసించడం వల్ల ప్రాపంచిక జ్ఞానం బాగా పెరిగింది, ప్రపంచిక జ్ఞానం బాగా పెరిగిందండి. దాంతో ఈ ఐకమత్యం అనేటువంటి భావం బాగా బలపడింది. ఏంటి అంటే చూడండి, మనకి సాహిత్యం బాగా ఎక్కువగా నాలెడ్జ్ అనేది ఎక్కువ ఎక్కడ దొరుకుద్ది అంటే సాహిత్యంలో దొరుకుద్ది. అయితే ఈ సాహిత్యం ఎక్కువగా ఈ ఏ భాషలో ఉంటుందంటే ఇంగ్లీష్లో ఉంటుంది, పాశ్చాత్య భాషలో ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు ఇంగ్లీష్ చదవడంతో నేర్చుకోవడంతో ఏమైంది, ఈ ఆంగ్ల సాహిత్యాన్ని లేదా పాశ్చాత్య సాహిత్యాన్ని చదవడం అలవాటు అయ్యిందండి. దీంతో ఎప్పుడైతే ఈ సాహిత్యాన్ని చదవడం మొదలుపెట్టారో ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ అంశాలు బాగా అధ్యయనం చేశారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా స్వాతంత్ర విప్లవం కానివ్వండి, లేకపోతే ఫ్రెంచ్ స్వాతంత్ర విప్లవం కానివ్వండి, వీటన్నిటినీ మన వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించారు. దాంతో ఒక విషయం ఏం తెలిసింది వీళ్ళకి, ఐకమత్యంతో ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. కాబట్టి మనకి ఇక్కడ ఏం కావాలి, ఐకమత్యం ఇంపార్టెంట్. కాబట్టి ఈ భారతీయుల్లో ఏం పెరిగింది అంటే ఈ ఆంగ్ల విద్య వల్ల ఐక్యతాభావం బాగా డెవలప్ అయిందండి. ఈ జనాల్లో ఈ ఐక్యతను ఏర్పాటు చేయడం కోసమే సామాజిక మత సంస్కరణ ఉద్యమం ప్రారంభమైందని చెప్పి ఒక కారణంగా చెప్పొచ్చు. రెండోది ఏంది అంటే ఆంగ్ల సంస్కృతి. ఆంగ్ల సంస్కృతి చూడండి, ఆంగ్ల సంస్కృతి. ఈ ఆంగ్ల సంస్కృతి ఏమైంది, బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలోకి రావడంతో వాళ్ళ సంస్కృతి మన భారతదేశంలోకి ఎంటర్ అయిందండి. దీంతో ఏమైంది, మన భారతీయ సంస్కృతికి ఈ సంస్కృతిని పక్క పక్కన పెట్టి చూశారు. ఇక్కడేమవుతుంది, స్త్రీ తక్కువ పురుషుడు ఎక్కువ, ఉన్నత వర్గం లేని వర్గం ఇలా ఎక్కువ ఉంటూ ఉండేవి. కానీ ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళ సంస్కృతిలో అలాంటివి ఏమీ లేవు. స్త్రీలు పురుషులు సమానంగా ఉండేవారు. తర్వాత ఉన్నత మీన్ పేద వర్గాలు, జమీందారీ వర్గాలు అలాంటివి పెద్దగా లేవు వాళ్ళ దాంట్లో. కాబట్టి మన వాళ్ళు కంపేర్ చేసుకున్నారు వాళ్ళకి మనకి. మనమేమో మూఢ విశ్వాసాలు దురాచారాలతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. కానీ వీళ్ళు జ్ఞానాన్ని సంపాదించాలి, గొప్పగా ఎదగాలి, డబ్బు సంపాదించాలి అనేటువంటి ఆలోచనలతో వీళ్ళు ఉన్నారు. కాబట్టి రెండు కంపేర్ చేయడంతో ఏమైంది, మన భారతదేశంలో చాలా లోపాలు ఉన్నాయి, మన భారతీయ సమాజంలో ఆ లోపాలను సరిదిద్దాలి అనేటువంటి ఆలోచన ఏమైంది అంటే ఈ ఆంగ్ల విద్యను అభ్యసించిన వాళ్ళందరికీ అర్థమైందండి. ఇది ఒక కారణంగా చెప్పొచ్చు. కాబట్టి చూడండి, ఆంగ్ల విద్య వల్ల ఐక్యతాభావం పెరిగింది కాబట్టి మనం ఏదో ఒక ఉద్యమం చేయాలనుకున్నారు. తర్వాత ఆంగ్ల సంస్కృతి వల్ల భారతీయ దేశంలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దాలనుకున్నారు. ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, సమాజంలోనే అలాగే మతంలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుతూ చేసినటువంటి ఉద్యమాలనే సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు అన్నాం. చూడండి, లోపాలను సరిదిద్దడం. ఓకే, దీంతో పాటు మన భారతీయ సంస్కృతి చాలా గొప్పదని మనం భావించడం, భారతీయ సంస్కృతి చాలా గొప్పదని భావించడం, కానీ మన భారతీయులు దాన్ని విస్మరించడం. మనం భారతీయ సం- సంస్కృతి గొప్పదని ఎలా అనుకుంటున్నాము అంటే చూడండి, మ్యాక్స్ ముల్లర్ అని చెప్పి ఒక వ్యక్తి ఉంటాడండి, మ్యాక్స్ ముల్లర్. అయితే జర్మన్ ఇండాలజిస్ట్ అంటాం ఇతన్ని. అయితే ఇతను జర్మనీ భాషలో ఏం చేస్తారంటే వేదాలను ట్రాన్స్లేట్ చేస్తారండి. మన యొక్క వేదాల్ని జర్మన్ భాషలోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి వ్యక్తి ఎవరు? మ్యాక్స్ ముల్లర్. తర్వాత జాన్ విక్లిప్ అని ఒక వ్యక్తి ఉంటాడు, జాన్ విక్లిప్. ఇతను ఏం చేస్తారంటే భగవద్గీతను భగవద్గీతను ఆంగ్లంలోకి అనువదిస్తాడండి, ఆంగ్లంలోకి ట్రాన్స్లేట్ చేస్తాడు. తర్వాత చూడండి, మ్యాక్స్ ముల్లర్ ఏం చేస్తాడండి, వేదాల్ని జర్మన్ భాషలోకి తర్జుమా చేస్తాడు, అంటే ట్రాన్స్లేట్ చేశాడు. జాన్ విక్లిప్ ఏం చేశాడు, భగవద్గీతను ఆంగ్లంలోకి తర్జుమా చేశాడు. దీంతో పాటు పదిహేడు వందల ఎనభై నాలుగులో పదిహేడు వందల ఎనభై నాలుగులో విలియం జోన్స్ విలియం జోన్స్ ఇదేం చేశాడంటే Asiatic Asiatic Society of Bengal, Asiatic Society of Bengal అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారండి. ఎక్కడ? కలకత్తాలో. కలకత్తాలోని కలకత్తాలో లేదా బెంగాల్ అని కూడా అనుకోవచ్చండి. ఈ కలకత్తాలోని విలియం జోన్స్ అనేవాడు పదిహేడు వందల ఎనభై నాలుగులో ఏసియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశాడు. ఎందుకు ఏర్పాటు చేశాడు అంటే భారతీయ సంస్కృతిని అధ్యయనం చేయడం కోసం, భారతీయ సంస్కృతిని అధ్యయనం చేయడం కోసం అండి. చూడండి జాగ్రత్తగా, మ్యాక్స్ ముల్లర్ వేదాలని జర్మన్లోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాడు, జాన్ విక్లిఫ్ భగవద్గీతను ఆంగ్లంలోకి తర్జుమా చేస్తున్నాడు. అలాగే విలియం జోన్స్ అనేవాడు ఏసియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ అనేటువంటి దాన్ని పదిహేడు వందల ఎనభై నాలుగులో కలకత్తాలో ఏర్పాటు చేశాడు భారతీయ సంస్కృతిని అధ్యయనం చేయడం కోసం. అంటే చూడండి, మన భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు గొప్పవి కాకపోతే వీళ్ళు ఎందుకు అంతలా తర్జుమా చేస్తారు అంటే విదేశీయులే మన యొక్క సంస్కృతికి ఆకర్షించబడుతున్నారు. అలాంటి మన సంస్కృతిని మనం పక్కన పెట్టేస్తున్నాం. కాబట్టి ఈ సంస్కృతిని బతికించాలి, ఈ సంస్కృతి పట్ల భారతీయులకి ఆసక్తి కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో, అలాగే ఆంగ్ల విద్య యొక్క సహకారంతో ఏం చేస్తారంటే ఈ సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు చేపట్టాలి అనేటువంటి కోరిక భారతదేశంలో బలపడడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా చూడాలి ఈ సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు జరగడానికి గల కారణాలు. అయితే అందులో భాగంగానే మనం ఏం చెప్పుకున్నామంటే బ్రహ్మ సమాజం చెప్పుకుంటాము, ఆర్య సమాజం చెప్పుకుంటాము, ప్రార్థనా సమాజం చెప్పుకుంటాము, దివ్యజ్ఞాన సమాజం చెప్పుకుంటాము, రామకృష్ణ సమాజం చెప్పుకుంటాము, ఈ ముస్లిం మత సంస్కరణోద్యమాలు, అలాగే పార్సీ మత సంస్కరణోద్యమాలు, సిక్కు మత సంస్కరణోద్యమాలు, కుల ఉద్యమాలు, వీటన్నిటి భావాలు అభివృద్ధి చెందడానికి కారణాలు ఇవండి. అయితే చూడండి, మరి ఈ పంతొమ్మిదవ శతాబ్దం ఆరంభంలో ఈ ఉద్యమాలు ప్రారంభమయ్యాయని చెప్పాం. మరి ఎప్పటి వరకు నడిచాయి అంటే ఈ పద్దెనిమిదవ పంతొమ్మిదవ శతాబ్దం చివరి వరకు ఉన్నాయండి. చివరి వరకు మాత్రమే ఉన్నాయి. తర్వాత ఏమైనాయి అంటే ఈ ఉద్యమాల యొక్క ప్రాబల్యం అనేది క్షీణించిపోయింది. ఈ ఉద్యమాలు అంతమైపోతాయి నెమ్మది నెమ్మదిగా. ఎందుకు అని అంటే ఈ ఉద్యమాలు అంతమైపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటి అంటే ఈ సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తులు ఎవరని అడిగితే ముఖ్యంగా మధ్య తరగతి వర్గానికి చెందినటువంటి విద్యావంతులండి. మధ్య తరగతి వర్గానికి చెందినటువంటి విద్యావంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్లారండి. అయితే చూడండి, ఈ విద్యావంతులు ఏ వర్గానికి చెందిన వాళ్ళు? మధ్య తరగతి వర్గానికి చెందిన వాళ్ళు. కాబట్టి ఏమైంది, వీళ్ళు చేసినటువంటి ఉద్యమాలన్నీ కూడా ఓన్లీ మధ్య తరగతి వర్గం మాత్రమే ఆకర్షించారండి. మధ్యతరగతి వర్గాన్ని మాత్రమే ఆకర్షించగలిగారు. కానీ ఉన్నత వర్గాన్ని కానివ్వండి, లేకపోతే ఈ వెనకబడినటువంటి వర్గాలు, వెనకబడిన వర్గాలు అంటే తక్కువ వర్గాలకు చెందిన వాళ్ళు కానివ్వండి, ఉన్నత వర్గము, మధ్యతరగతి వర్గము, పేద వర్గం అని ఉంటుంది. కాబట్టి చూడండి, ఈ యొక్క ఈ సాంఘిక మత సంస్కరణోద్యమాలు మధ్యతరగతి వారిని మాత్రమే ఆకర్షించగలిగినాయి, ఆకట్టుకోగలిగినాయి. కానీ ఉన్నత వర్గాల వారిని కానివ్వండి, వెనకబడినటువంటి వర్గాల వారిని కానివ్వండి ఆకట్టుకోలేకపోయాయి. కారణం ఏంటి అంటే ఈ ఉన్నత వర్గాల వారు అందరూ కూడా ఏం చేసేవారు, ఆర్థిక పరమైనటువంటి విధానాల కోసం ఆలోచించేవారు. ఉన్నత వర్గం అంటే ఏంటి, డబ్బున్న వర్గం అండి. వాళ్ళు ఎప్పుడు డబ్బుకు సంబంధించిన దాని గురించి ఆలోచిస్తారు తప్ప సమాజము సంస్కరించాలి అనేటువంటి ఆలోచనలు వాళ్ళు చాలా తక్కువ ఉంటాయి. ఖాళీగా ఉన్న వాళ్ళు మాత్రం అలా ఆలోచిస్తారండి. డబ్బున్నవాడు ఎప్పుడు కూడా ఇంకా ఎలా సంపాదించాలని ఆలోచిస్తారు. కాబట్టి ఆ వర్గం ఇందులోకి చేరలేదు. మరి వెనకబడినటువంటి వర్గాలు ఎందుకు చేరలేదంటే వాళ్ళకి ఏంటంటే కారణం ఒకటి, నిరక్షరాస్యులు అవడం. నిరక్షరాస్యులు అవడం వల్ల వీళ్ళు చెప్పేటువంటి విషయాలు వాళ్ళకి పెద్దగా అర్థమయ్యేవి కాదు. రెండోది ఏంటి అంటే బాగా పేదవాళ్ళు, ఏ రోజు పనిలోకి వెళ్ళకపోతే ఆ రోజు వాళ్ళకి ఫుడ్ ఉండదు, ఏ రోజు కష్టపడకపోతే ఆ రోజు వాళ్ళకి ఫుడ్ ఉండదు. కాబట్టి ఏంటి వీళ్ళు వీళ్ళు పెట్టినటువంటి ఉద్యమాలు సమావేశాలకు వెళ్ళాలనుకోండి, వీళ్ళకి ఆ రోజు ఏమవుద్ది, ఫుడ్ ఉండేది కాదు. కాబట్టి అందుకని ఏంటంటే వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఉద్యమాల్లో వెనకబడిన వర్గాల వాళ్ళు పాల్గొనలేదు. కాబట్టి ఏమైంది, ఈ ఉద్యమం ఈ ఉద్యమం యొక్క ప్రాధాన్యత అనేది నెమ్మది నెమ్మదిగా క్షీణించింది. మరి రెండోది ఏంటి అంటే సాంప్రదాయవాదులు సాంప్రదాయవాదులు అలాగే సంస్కరణవాదులు అని రెండు రకాలు ఉంటారండి. సంస్కరణవాదులు, సాంప్రదాయవాదులు అంటే ఏంటి అంటే భారతదేశంలో ఉండేటువంటి పురాతన ఆచార సాంప్రదాయాల్ని యాక్సెప్ట్ చేసేవారు. అంటే సతీసాగమనం కానివ్వండి, బాల్య వివాహాలు కానివ్వండి, వితంతు పునర్వివాహ I mean వితంతువులకి మళ్ళీ పెళ్లి చేసుకోకపోవడం అనేటువంటి విధానం పద్ధతి కానివ్వండి, ఇవన్నీ కూడా భారతదేశంలో అనాదిగా అంటే పూర్వకాలం నుండి కూడా వస్తున్నాయి. అది ఒక ఆచార సాంప్రదాయంగా ఫీల్ అవుతారు వీళ్ళు. వాటిని రద్దు చేస్తే వీళ్ళు ఒప్పుకోలేరు. అలా పురాతన కాలం నుంచి ఉండేటువంటి దురాచారాలు లేదా మూఢనమ్మకాలని ఎంకరేజ్ చేసేటువంటి వ్యక్తిని సాంప్రదాయవాదులు అంటాం. సంస్కరణవాదులు అంటే ఏంటంటే అలాంటి దురాచారాల్ని, మూఢ విశ్వాసాల్ని I mean రద్దు చేయించి మన మతంలో ఇంకా మంచి విధానాలు రూపొందించాలనుకునేటువంటి వ్యక్తులను ఏమంటామంటే సంస్కరణవాదులు అంటాం. అయితే వీళ్ళిద్దరికీ మధ్య ఏం పెరిగేదంటే వివాదాలు ఉండేవి వివాదాలు ఉండేవి. దానికి మంచి ఎగ్జాంపుల్ ఏంటి, పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజాన్ని ఏర్పాటు చేశాడండి. ఏర్పాటు చేసి సమాజంలో ఉన్నటువంటి దురాచారాలన్నింటినీ కూడా సరిదిద్దుదామని చెప్పి ప్రచారం చేస్తాడు. కానీ ఏమవుద్ది, ఈ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో రాధాకాంత్ దేవ్ రాధాకాంత్ దేవ్ అనేటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే ధర్మసభను ఏర్పాటు చేస్తాడు. ధర్మసభను ఏర్పాటు చేస్తాడు. ఏర్పాటు చేసి ఏమంటాడు, ఈ రాజా రామ్మోహన్ రాయ్కి పని లేదు, వాడు మన సాంప్రదాయాల్ని మా పక్కన పెట్టించేస్తున్నాడు, మన వాటిని మనం కాపాడుకోవాలని చెప్పి వాడికి వ్యతిరేకంగా, ఈ బ్రహ్మ సమాజం యొక్క సిద్ధాంతాలకు వ్యతిరేకంగా వీడు ఏం చేస్తాడు, మళ్ళీ ఒక సభను ఏర్పాటు చేసి ఉద్యమాన్ని ప్రారంభిస్తాడు. కాబట్టి చూడండి, సంస్కరణవాదులు ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్ వాళ్ళు. సాంప్రదాయవాదులు ఎవరండి? రాధాకాంత్ దేవ్ వాళ్ళు. వీళ్ళకి వీళ్ళకి మధ్య పడేది కాదు. వీళ్ళేమో సమాజంలో ఉన్న లోపాలను సరిదిద్దుదామనేటువంటి ఇంటెన్షన్తో కష్టపడుతూ ఉండేవారు. వీళ్ళేంటి, వాటిని పోనివ్వకుండా కాపాడుకోవాలని చెప్పి ఇంటెన్షన్తో వీళ్ళు కృషి చేస్తూ ఉండేవారు. దాంతో ఏమైందంటే ఈ ఉద్యమాలు అంత ప్రాధాన్యతను సంతరించుకోలేదు. ఒకడు కావాలంటాడు, ఒకడు వద్దంటాడు. దాంతో ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యి ఎందులోకి వెళ్ళాలో అర్థం కాక పెద్దగా ఈ ఉద్యమాలు అభివృద్ధి చెందలేదు. దీంతో పాటు ఈ సంస్కరణ సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు చేసేటువంటి వ్యక్తికి ఆర్థిక ప సహాయం ఉండేది కాదు, ఆర్థిక సహాయము సరిగ్గా ఉండేది కాదు. దాంతో సంస్థలు నడపడానికి కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడేవి కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడేవి. అయితే ఇంకొక కారణం చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఏందిరా అంటే, ఇరవయో శతాబ్దం వచ్చే నాటికి లేదా పంతొమ్మిదో శతాబ్దం చివరి నాటికి ఏమైందంటే ఈ సమాజంలో ఉండేటువంటి లోపాలు అలాగే మతాన్ని సంస్కరించాలనేటువంటి ఆలోచనలు పక్కకు పోయి ఏమైందంటే రాజకీయ చైతన్యం వచ్చింది. అప్పటి వరకు ఏంది, మతాన్ని డెవలప్ చేసుకోవాలి, సమాజంలో ఉన్న దురాచారాలను తొలగించాలనుకున్నారు. కానీ ఈ ఇరవై శతాబ్దం ఆరంభం లేదా పంతొమ్మిదో శతాబ్దం చివరి నాటికి ఏమైందంటే మన భారతదేశంలో నుంచి బ్రిటిష్ వాళ్ళు తరిమివేసి స్వేచ్ఛా స్వతంత్రాలు సంపాదించాలి, కాబట్టి మనకి రాజకీయ చైతన్యం కావాలని చెప్పి ఆలోచన విధానం మారిపోయింది. ఇంకా మతాలు, సమాజంలో ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ పక్కన పెట్టేశారండి. కేవలం రాజకీయ చైతన్యం గురించే వాళ్ళు ఆలోచించడం మొదలుపెట్టారు. రాజకీయ చైతన్యం కోసం మాత్రమే వీళ్ళు ఆలోచించడం మొదలుపెట్టారు. కాబట్టి చూడండి, ఒకటి మధ్యతరగతి వర్గం మాత్రమే ఈ సామాజిక మత సంస్కరణోద్యమాల్ని ఎంకరేజ్ చేసింది. తర్వాత సాంప్రదాయవాదులకి సంస్కరణవాదులకి మధ్య విభేదాలు రావడము, అలాగే ఆర్థిక సహాయం సరిగ్గా అందకపోవడము, అలాగే రాజకీయ చైతన్యం పైన వీళ్ళ యొక్క దృష్టి మారిపోవడం. ఈ కారణాల వల్ల ఏమైంది ఏమైందంటే పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి ఈ సామాజిక మత సంస్కరణ ఉద్యమాల యొక్క తీవ్రత అనేది పూర్తిగా క్షీణించింది. ఇది ఇప్పుడు క్లాస్ అండి. అయితే మనం నెక్స్ట్ క్లాస్లో ఏం చెప్పుకుంటామంటే బ్రహ్మ సమాజం అది ఏ విధంగా ఏర్పడింది, ఎవరు ఏర్పాటు చేశారనేటువంటి విషయాన్ని మనం చెప్పుకుంటాము. ఓకే.